Hi friends, welcome back to Lakshmi Akshaya channel. ఈరోజు మనం ఉల్లిపాయ చట్నీని చాలా చక్కగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. చాలా ఈజీ, సింప్లీ సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. దీనికి కావాల్సిన ingredients అయితే నేను చేసేటప్పుడు అయితే మీకు చూపించిస్తాను. నెక్స్ట్ అంతకంటే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయండి. దీని ద్వారా నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు చేరుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే మనం స్టవ్ని అయితే వెలిగించి కడాయిని అయితే పెట్టుకోవాలి. కడాయి బాగా వేడైన తర్వాత oil ని అయితే పోసుకోవాలి. oil బాగా వేడైన తర్వాత మనం పోపు సామాన్లు ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. ముందుగా అయితే మనం జీరానైతే యాడ్ చేద్దాం. jeera బాగా వేగిన తర్వాత నెక్స్ట్ మనం minapappuనైతే యాడ్ చేద్దాం. minapappu బాగా వేగిన తర్వాత chanapappu కొంచెం అయితే యాడ్ చేద్దాం. chanapappu ఈ పచ్చడిలో చాలా టేస్టీని అయితే ఇస్తుంది. ఇంకొంచెం టేస్టీ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఆవాలను అయితే యాడ్ చేద్దాం. Avalu, ఈ minapappu, ఈ chanapappu, ఈ jeera బాగా మనం వేగిన తరువాతే మనం ఈ pachimirchi చీలికలను అయితే యాడ్ చేసుకుందాం. స్పైసీ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్స్ట్రా ఒక ఇంకో రెండు మూడు ఎక్స్ట్రా మిరపకాయలను అయితే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం వెల్లుల్లిపాయలను అయితే ఇలా యాడ్ చేసుకొని కొంచెం వాటన్నిటిని ఇలా వేగించుకున్న తర్వాత మనం కరివేపాకునైతే యాడ్ చేసుకుందాం. కరివేపాకు బాగా వేగిన తరువాత మనం tomato ముక్కలు ఉంచుకున్నాం కదా, ఆ tomato ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకొని అయితే మనం యాడ్ చేసుకుంటే బాగా ఈజీగా వేరంగా మగ్గిపోతాయి. చూస్తున్నారు కదా, బాగా అయితే మగ్గిపోయాయి. పచ్చివాసన పోయేంత వరకు మనం వేగించుకుంటే బాగా మగ్గిపోతాయి. నెక్స్ట్ మనం ullipayalu కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంట్లో ఎంత మెంబర్స్ ఉంటే అంత మెంబర్స్కి సరిపడా ullipayalu అయితే మనం ఎక్కువగా కట్ చేసుకొని అయితే వేయించు వేయించుకోవచ్చు. మా ఇంట్లో తగినట్టుగా నేను కట్ చేసి వేయించుకున్నాను. మీరు ఇంకొంచెం ఎక్కువ మెంబర్స్ కా ఉంటే మీరు ఇంకొంచెం ఎక్స్ట్రా అయితే వే వేసి కట్ చేసుకొని వేయించుకోవచ్చు. నెక్స్ట్ మనం పచ్చడి ఎక్కువగా క్వాంటిటీ ఎక్కువ కావాలంటే మనం ullipayalu కొంచెం ఎక్కువగా కట్ చేసి అయితే మనం యాడ్ చేసుకోవచ్చు. నేను పుల్లదనం కోసం tomato ని అయితే యాడ్ చేశాను. మీకు ఇంకొంచెం పుల్లదనం కావాలి అంటే గోలీ అంత చింతపండునైతే మీరు యాడ్ చేసుకోవచ్చు. నాకు చింతపండు అవసరం లేదు కాబట్టి ఈ tomato పులుపు అయితే మాకు సరిపోతుందని చెప్పి నేను చింతపండు అయితే యాడ్ చేయలేదు, నాకు అవసరం పడలేదు. మీకు అవసరం అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ మనం ఇవి బాగా వేగించుకోవాలి. కొంచెం అడుగు నుంచి బాగా వేగించుకున్న తర్వాతే మనం మిక్సీలోకి ఇదంతా ట్రాన్స్ఫర్ చేసుకొని మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇది సరిపడా ఉప్పుని అయితే మనం యాడ్ చేసుకుందాం.
మీకు కావాలంటే ఇందులోనే గోలీ గోలీ అంత చింతపండు అని చెప్పాను కదా, యాడ్ చేసి మీరు మిక్సీ పట్టుకోవచ్చు. నెక్స్ట్ మనం మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చడి అయితే ఇలా చాలా స్మూతీగా వస్తుంది. ఈ పచ్చడి ఊతప్పం కానీ, దోశకు కానీ, ఇడ్లీకి కానీ, మనం రైస్లో కూడా చాలా చక్కగా పక్కనైతే పెట్టుకొని హ్యాపీగా తినేయవచ్చు. ఈ పచ్చడి పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా అయితే తింటారండి. మీకు ఈ రెసిపీ నచ్చిందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ పచ్చడి చేయడానికి మీరు రెడీగా ఉండండి. మీకు నచ్చిందా ఈ రెసిపీ అని నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thanks for watching. ఉంటాను. నేను మీ లక్ష్మి.